Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో గులాబీ పువ్వులు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. మరి ఈ వీడియో ఫాలో అవుతూ మీరు కూడా ఈజీగా ఈ టిప్స్ పాటిస్తూ మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చిన్న టిప్ పాటిస్తే కనుక ఎవరైనా ఈ గులాబీ పూలు ఈజీగా చేసుకోవచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఈ గులాబీ పువ్వులు తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్ మైదా వేసుకొని అలాగే ఇంకో రెండు కప్పుల బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్తో పిండి తీసుకున్నామో ఆ కప్తో షుగర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకునే దాన్ని బట్టి ఈ గులాబీ పూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి కన్సిస్టెన్సీ వచ్చే వరకు. ఈ బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉంటే కనుక కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా వేసుకుంటే పలుచగా అవుతుంది కాబట్టి కొంచెం యాడ్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పర్ఫెక్ట్గా ఈ బ్యాటర్ అనేది మనం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాటర్ అనేది ఈ విధంగా వస్తే కనుక మనం పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకున్నట్టు. ఈ బ్యాటర్ అనేది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మందిలో డీప్ ఫ్రై చేసుకోవటానికి కావలసిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని గులాబీ గుత్తిని ఆయిల్లో వేసి కాసేపు హీట్ చేయాలి. ఈ విధంగా హీట్ చేస్తేనే మనకి గులాబీ పువ్వులు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ బ్యాటర్ని తీసుకొని ఆ గులాబీ గుత్తితో ఒక త్రీ సెకండ్స్ డిప్ చేసి హీట్ అయిన ఆయిల్లో ఈ విధంగా వేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ ఉంచి ఈ విధంగా కనుక చేస్తే ఈ గులాబీ పువ్వులు అనేవి ఈజీగా వదులుతాయి. ఇది స్టార్టింగ్ కాబట్టి ఇక్కడ ఒక కరపుల తీసుకొని ఆ కరపుల సహాయంతో ఈ విధంగా కనుక చేస్తే మనకి గులాబీ పువ్వులు అనేవి బాగా వదులుతాయి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎలా ఉన్నాయో కమెంట్ కూడా చేయండి. ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ చివరి వరకు ఈ విధంగా వేసుకోవటమే.
మనం మిక్స్ చేసుకున్న ఈ బ్యాటర్లో ఒక త్రీ సెకండ్స్ డిప్ చేసి ఈ విధంగా వేసుకుంటే కనుక ఈరోజు ఈ గులాబీ పువ్వులు అనేవి క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ క్రిస్పీగా ఉండటానికి మనం బియ్యం పిండి యాడ్ చేసుకున్నాం. సో ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ మీరు కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం సేపు ఉన్న తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. ఈ గులాబీ పూలు చేయడం అనేది చాలా అంటే చాలా ఈజీ, ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే మనం ఈజీగా ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైనా ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ ఈ గులాబీ పువ్వులను ఎవరైనా చేశారా అయితే కమెంట్ చేయండి. ఈ గులాబీ పువ్వుల్ని రోజ్ కుకీస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా వరకు గులాబీ పువ్వులు అని పిలుస్తూ ఉంటారు. ఇవి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి నేను షుగర్తో చేశాను, బెల్లంతో కూడా చేసుకుంటారు. ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ చివరి వరకు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఈ గులాబీ పూలు అనేవి చాలా పర్ఫెక్ట్గా, క్రిస్పీగా, టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫైనల్గా ఇవన్నీ ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే చాలా ఒక వన్ వీక్ తర్వాత కూడా క్రిస్పీగా ఉంటాయి, మెత్తబడకుండా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.